అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నాను. ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో వెల్లుల్లి నాటడానికి పొలం దగ్గర ఒక బెడ్ని రెడీ చేశాను కదా, అక్కడ ఎర్ర ఎర్రగడ్డలను అదేవిధంగా వెల్లుల్లి నాటుదామని చెప్పి వాటిని కొనుక్కోవడానికి వెళ్ళాను. ఇక్కడ కొరియాలో చలికాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి పచ్చిమిరపకాయ మొలకలు, వంకాయ, మిరపకాయ అలాంటి మొలకలు ఏమి ఇక్కడ అమ్మరు. ఈ చలికాలం ఏవైతే పండగలవో వాటిని ఇక్కడ అమ్ముతుంటారు. చూడండి, అక్కడ వెల్లుల్లి విత్తనాలు ఉన్నాయి. ఇంకా పక్కన అంతా కనబడుతున్నాయి చూసారా, అవన్నీ కూడా ఎర్ర ఎర్రగడ్డలు, అదేవిధంగా తెల్ల ఎర్రగడ్డలు మొలకలు. ఇక్కడ బుట్టలో వెల్లుల్లి పెట్టారు కదా, ఇవి కూడా విత్తనాలు అనమాట. ఒక బుట్ట అడిగాను వాళ్ళని, అవి 9000 కొరియన్ వాళ్ళు చెప్పారు, 540 రూపాయలు. ఇలా మనం వంటల్లో వాడుకోవడానికి కూడాను ఈ విధంగా వెల్లుల్లి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. వాటిని కూడా మనము విత్తనాలుగా వాడుకోవచ్చు. ఇగో 6,000원이요?
6,000원.
여기 이거는 12,000원.
12,000원.
이거 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
100개, 100개.
100개요?
어.
100. 오케이. 오케이, 이거 하나요.
이거 한 90개 나와. 네, 빠지는 거 있어서.
이거 마늘 간 거 없어요?
어?
간 거, 마늘.
마늘 깐 거는 저 시장 가서 사야지.
여기야, 저기 이거.
저기.
저기요? 응. 카드, 오케이, 카드? 네. ఎర్ర ఎర్రగడ్డల మొలకలు ఒక 100 తీసుకున్నాను. 6000 కొరియన్ వన్లు, 360 రూపాయలు. ఇంకా అతను వెల్లుల్లి విత్తనాల కోసము వేరే షాప్ని చూపించాడు, అక్కడికి వచ్చాము ఇప్పుడు.
다른 데 없어 이런 거.
이거는요?
아니야, 냉동.
이거는
어, 씹는 거.
이거는
이건 씹는 거 9,000원.
오케이.
50개.
네.
50개죠?
네네.
응. 50개, 50개.
50개 అంటే 50 అని, 50 గడ్డలు వచ్చిందను. 9000 కొరియన్ వన్లు, 540 రూపాయలు. వాటిని ఇప్పుడు కట్ చేస్తుంది చూడండి.
이게 50개 얼마예요? 써놨잖아요.
ఫస్ట్లో వెళ్ళిన షాప్లో ఈ గడ్డల్ని ఒలిచేసి పెట్టినారు, చాలా తక్కువ ఉన్నాయి. అక్కడ చిన్న బుట్టలో ఉన్నవి 10,000 కొరియన్ వాళ్ళు చెప్పారు.
ఈ వంటలు కూడా వాడచ్చు కదా మనం?
వాడుకోవచ్చు.
좋다. 좋아.
ఓకేనే.
응, 좋아. 마음이 좋아.
ఎక్స్ట్రా అయిపోయింది.
ఇవన్నీ కూడాను లాస్ట్ ఇయర్ గడ్డలు అనమాట. వీటిని మనము వంటకి వాడుకోవచ్చు, అదేవిధంగా విత్తనాలుగా కూడాను వాడుకోవచ్చు. ఇంకా ఈ షాప్ ఓనరు గడ్డల్ని ఎలా నాటాలని చెప్పి చూపిస్తున్నాడు.
야, 아우, 이렇게 한쪽 하나, 하나 단단하게 이렇게 짜게서 하나씩 심는 거야. 알지?
여기 여기 여기.
이렇게 이렇게.
아.
이게 바닥으로.
네네네. 네, 감사합니다. యాక్చువల్గా మా పొలం దగ్గర నుండి మార్కెట్ అనేది సుమారుగా 2 కిలోమీటర్ల పైనే ఉంటుంది. ఇంకా మార్కెట్ దగ్గర నుంచి పొలం దగ్గరికి నడుచుకొని వచ్చాను. మార్కెట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా నడుచుకొని వెళ్ళాను. కొరియాలో ఎర్రగడ్డలు చాలా వరకు తెల్లగా ఉంటాయన్నమాట. కానీ మనం ఎక్కువగా ఎర్రగా తింటుంటాం కాబట్టి నేను ఆ ఎర్రగా ఉండే మొలకల్ని అడిగి తీసుకొచ్చాను, 100 మొలకలు. ఇంకా అదేవిధంగా ఈ వెల్లుల్లి ఒక 50 గడ్డలు ఉన్నాయి. వీటిని మళ్ళీ మొత్తం వలచాలా. వాటిలో బాగా పెద్దగా ఉన్న వాటిని నాటుతాను. ఇంకా వీటిని చిన్న చిన్నగా వలవడానికి సుమారుగా ఒక 10-15 నిమిషాల పైనే పడుతుంది. చూడండి, ఈ విధంగా గడ్డలన్నీ కూడాను ఒక్కొక్క పాయగా తీయేస్తున్నాను. లాస్ట్ ఇయర్ గడ్డలు అయితే పెద్దవి తెచ్చి నాటాను. ఈసారి కొద్దిగా చిన్నగా ఉన్నాయి. చూద్దాము ఇవి ఏ విధంగా పండుతాయో. ఇంకా గడ్డలన్నీ కూడాను ఆ విధంగా వలిచేసాను. అవ్వ ఏం చెప్పిందంటే వీటన్నింటినీ కూడాను అక్కడ నీళ్లున్నాయి, వాటిలో వేసి ఒక గంట సేపలో నానబెట్టు అని చెప్పి చెప్పింది. లాస్ట్ ఇయర్ నీళ్ళలో నానబెట్టి లేను, కానీ ఈసారి మాత్రం అవ్వ ఆ మెష్లో ఆ బ్యాగ్లో వేసిందిను కొద్దిసేపు నానబెట్టి తర్వాత వాటిని వెళ్ళి నాటు అని చెప్పింది. అందుకోసం చెప్పి ఆ బ్యాగ్లోకి వేస్తున్నాను. ఆ నీళ్ళలో ఏదో వాళ్ళు కెమికల్ వేసినట్టున్నారు. అంటే ఈ గడ్డలు ఈ చలికి చనిపోకుండా తట్టుకొని మొలకలు రావడానికి. నేను లాస్ట్ ఇయర్ కూడా వెల్లుల్లి నాటి వాటి నుంచి పంట తీసుకున్నా కాబట్టి ఈ ఇయర్ మళ్ళీ ఎందుకు నాటకుండా ఉండాలని చెప్పి వెళ్ళి గడ్డలు అదే పనిగా తీసుకొచ్చి ఈ ఇయర్ కూడాను చలికాలము ఈ వెల్లుల్లి నాటుతున్నాను. చూడండి, ఆ బకెట్లో ఏదో బూడిద మాదిరిగా ఉంది. దాంట్లో ఆ గడ్డల్ని ఒక గంట వరకు నానబెట్టమని చెప్పింది. లాస్ట్ టైం కూడాను మా పక్క పొలంలో ఉండే అతను సేమ్ ఇదే విధంగానే గడ్డల్ని ఈ నీళ్ళల్లో నానబెట్టినప్పుడు నేను మీకు చూపించింటాను. అతను కూడా ఈ విధంగా నానబెట్టి తర్వాత వాటిని నాటాడు అనమాట. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈ పైప్ చూపించింటాను. ఎందుకంటే నేను హోల్స్ లేని కవర్ని తీసుకెళ్ళి బెడ్ పైన పరిచాను. చాలామంది అంతా కూడాను ఆ కవర్కి హోల్స్ ఉన్నట్టుగా తీసుకొని టైము వేస్ట్ అవ్వకుండా వాటిలో నాటేస్తుంటారు. కానీ నేను ఈ డైజో షాప్లో హోల్స్ లేని తీసుకొచ్చి ఇలా బెడ్ పైన పరిచాను కదా, ఇప్పుడు నేను దీనికి హోల్స్ వేయాలి. ఫస్ట్ ఎర్రగడ్డలు నాటాలి, తర్వాత వెల్లుల్లి నాటాలి. సుమారుగా ఎర్రగడ్డలే 100 ఉన్నాయి కదా, వాటికి 100 హోల్స్ వేయాలా. ఈ పక్క ఫస్ట్లో ఎర్రగడ్డలు నాటుతాను, తర్వాత ఆ పక్క వెల్లుల్లి తెల్లగడ్డలు నాటుతాను. సుమారుగా హోల్స్ వేయాల్సి వస్తుంది 200 పైనే. ఇలా బొక్కలు లేని కవర్ తెచ్చామంటే కొద్దిగా టైం పడుతుంది, కానీ మనకు కావాల్సిన చోట ఇలా హోల్స్ వేసుకొని అంటే కొద్దిగా మనము మొక్కల్ని ఎక్కువగా నాటుకునేదానికి అయితే ఛాన్స్ ఉంటుందన్నమాట. బొక్కలు ఉన్న కవర్ తెచ్చామనుకోండి, హోల్ ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రమే మనము ఏదన్నా మొలకలు కానీ గడ్డలు కానీ నాటాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను కొద్దిగా డిస్టెన్స్ తక్కువే పెట్టి నేను ఈ ఎర్ర గడ్డలు నాటుతాను. ఎందుకంటే సుమారుగా 100 గడ్డలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా స్పేస్ కూడా నాకు తక్కువే ఉంది కాబట్టి నాకు తగ్గట్టుగానే హోల్స్ పెట్టుకొని మొక్కల్ని నాటుతాను. చూడండి, ఈ విధంగా ఒక 10 హోల్స్ అయితే వేసాను అనమాట. అంటే 10 గడ్డలు ఒక వరుసగా పెడుతున్నాను. అలా 10 పెట్టాలన్నమాట, ఎందుకంటే ఎర్ర ఎర్రగడ్డల మొలకలు 100 ఉన్నాయి కాబట్టి. ఓపికగా ఒక వరుసగా మొత్తం అంతా హోల్స్ వేస్తున్నాను. ఇంకా ఎర్ర ఎర్రగడ్డలు మొలకలు నాటే వరకు హోల్స్ అయితే వేశాను. ఇంకా సుమారుగా ఉంది చూడండి. మొత్తం అంతా కూడాను ఈ విధంగా హోల్స్ అయితే వేసాను. అంటే నేను తెచ్చిన ఎర్రగడ్డలకి అదేవిధంగా వెల్లుల్లికి సరిపోవచ్చు. లాస్ట్ ఇయర్ కూడా వెల్లుల్లి నేను 110 పెట్టాను. ఈ ఇయర్ కూడాను ఆల్మోస్ట్ అన్నీ పట్టేట్టుగా ఉన్నాయి. ఇలా హోల్స్ లేని కవరు తేవడం వల్ల మనకు కావాల్సిన విత్తనాలని నాటుకోవచ్చు. ఇంకా సుమారుగా ఒక గంట సేపు ఈ గడ్డల్ని అంటే ఈ పాయల్ని నీళ్ళల్లో నానబెట్టి నేను ఇంకా వాటిని ఇప్పుడు తీసుకెళ్తున్నాను నాటడానికి. అదేవిధంగా ఈ మొలకలు కూడా తీసుకెళ్తున్నాను. లాస్ట్ ఇయర్ వెల్లుల్లి మాత్రమే నాటాను కదా, ఈ ఇయర్ ఎర్రగడ్డలు కూడా నాటుతున్నాను. అంటే అవి ఎక్స్ట్రా అనమాట. ఆ హోల్స్ లేని కవర్ తెచ్చి వేయడం వల్ల ఇప్పుడు నేను ఎక్స్ట్రాగా ఈ 100 ఎర్రగడ్డలని నాటుతున్నాను. ఈ మొలకల్ని కొనేటప్పుడే వాళ్ళకి ఫోటో చూపించినాను, నాకు ఎర్రగా ఉండే ఎర్రగడ్డలు కావాలని చెప్పి వాళ్ళకి చెప్పాను. అప్పుడు వాళ్ళు ఇవి చూపించారు. కింద కూడా చూడండి, ఆ మొలక కింద ఎర్రగా కనబడుతూ ఉంది. చాలా వరకు కొరియాలో తెల్లగా ఉండే గడ్డలు ఉంటాయి. ఇలా ఆ మొలక్కి కింద కొద్దిగా ఎరువు కూడా ఉంటుంది. అలా తీసామంటే ఆ విధంగా వస్తుంది. అలా డైరెక్ట్గా లోపల నాటామంటే మొలక చనిపోకుండా బాగా బతుకునే వస్తుంది. లోపల కవర్ కింద కూడాను కొద్దిగా తేమగానే ఉంది.
సుమారుగా ఒక 90 మొలకలు నాటాను. ఇంకా కొన్ని ఉన్నాయి ట్రేలో. ఇంకా ఈ వెల్లుల్లి నాటాలా, ఎందుకంటే వాటిని కొద్దిగా లోపలగా నాటాలన్నమాట. లాస్ట్ ఇయర్ కూడాను వెల్లుల్లి నాటేటప్పుడు అవ్వ చెప్పింది కొద్దిగా లోతుగా గడ్డ అనేది నాటాలని చెప్పి, అందుకోసం అని చెప్పి ఆ రాడ్తో నేను కొద్దిగా లోపలికి హోల్ చేస్తున్నాను, ఈజీగా గడ్డని లోపలికి పెట్టడానికి. ఈ చలికాలము తెల్లవారుజామున లేయాలంటేనే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇలా పొలం దగ్గర ఏదన్నా ఒక చిన్న పని పెట్టుకున్నాం అనుకోండి, వీటికి నీళ్ళు పట్టాలనుకున్నప్పుడు చలికాలం కూడాను ఇక్కడికి రావచ్చు. లాస్ట్ ఇయర్ కూడాను మోకాటి ఎత్తు స్నో పడినప్పుడు కూడాను నేను మా పొలం దగ్గరకు వచ్చి ఈ వెల్లుల్లి పంట ఏ విధంగా ఉందో చూపించాను. ఈసారి కూడాను స్నో పడినప్పుడు మళ్ళీ పొలం దగ్గరకు వచ్చి ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఈసారి అడిషనల్గా నేను ఈ ఎర్రగడ్డలు నాటాను, ఇవి కూడా ఏ విధంగా పెరుగుతాయో చూపిస్తాను. నాకు తెలిసి అవైతే డోకా లేదనమాట, చాలా బాగానే పెరుగుతాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక 10 గడ్డలు నాటినాను పక్కన, అవి బాగానే వచ్చినాయి. ఈసారి ఇంకా కవర్ వేసి నాటాను కాబట్టి ఇంకా కొద్దిగా బాగా పెరగచ్చు. మొత్తానికి అన్ని గడ్డలు నాటేశాను. చూడండి ఈ విధంగా ఉంది. దానిపైన పక్కన ఎరువు ఉంటే దాన్ని కొద్దిగా పైన చల్లుతున్నాను. కొద్దిగా గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లోకి ఈ ఎరువు పడేట్టుగా మొన్న తోపుడు బండిలో లాక్కొని వచ్చాను కదా ఎరువు, కుళ్ళిన ఎరువు, దాన్ని వేస్తున్నాను. ఇంకా కొద్దిగా మన్ను కూడా వేయాలా, ఎందుకంటే కొద్దిగా గ్యాప్ ఎక్కువగా ఉంది కాబట్టి. అంటే ఆ రాడ్తో కవర్ మీద హోల్ చేసినప్పుడు కొద్దిగా గ్యాప్ పడి ఉంటుంది, దాన్ని కవర్ చేయడానికి అక్కడ ఉండే మన్ను కూడా కొద్దిగా వేస్తాను. ఇక్కడ ఇంకా కొద్దిగా ఎర్రగడ్డల మొలకలు మిగిలిపోయినాయి, వాటిని ఆ పక్కన ఎక్కడన్నా నాటుతాను. ఇక్కడ పక్క పొలంలో ఉండే మన్ను తీసి ఈ హోల్స్ కొద్దిగా కవర్ అయ్యే విధంగా వేస్తున్నాను. ఇక్కడ మా వనరులు ఇంకా ఏం పంట ఏమి పెట్టకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ చామగడ్డలు నాటినారు మొన్నే, వాటన్నిటిని కూడా తీసేసినారు. ఇంకా ఉండే మన్ను, మెత్తగా ఉండే మన్ను అంతా తీసి వాటిపైన చల్లుతున్నా.
ఎర్రగడ్డలు ఒక 9 వరుసలు ఉన్నాయి. అదేవిధంగా ఈ తెల్లగడ్డలు వచ్చిందను ఒక 13 వరుసలు లెక్క ఉన్నాయి. ఇవి ఒక 100, అవి ఒక 100 పైన ఉన్నట్టున్నాయి. చూద్దాము ఏవి బాగా పెరుగుతాయో. ఇవంతా కూడా బాగా పెరిగి మన చేతికి రావాలంటే మే నెల పడుతుందన్నమాట. అంటే నెక్స్ట్ ఇయర్ 5 నెలల్లోనే మనము వాటిని చూడొచ్చు. ఇంకా నాటిన వాటికి కొద్దిగా నీళ్లు పోయాలి కాబట్టి ఈ క్యాన్ తీసుకెళ్ళి నీళ్లు పోస్తాను. అక్కడైతే నీళ్లు ఉంటాయి డ్రమ్ములో. ఈ మధ్య ఎక్కువగా నీళ్లు తిప్పడం లేదు వాళ్ళు, అంటే నీళ్లు మోటార్ ఆన్ చేయడం లేదు. ఎందుకంటే చలికాలం కాబట్టి పంటలు కూడా ఎక్కువగా లేవు కాబట్టి ఇక్కడ. ఇంకా నీళ్లు పట్టుకొని వెళ్తా అంటే మా పక్క పొలం వెళ్తాను చూడండి, నాపా క్యాబేజీని తీయేస్తున్నాడు. అలా కట్ చేసిన పైన ఆకులన్నీ తీయేస్తారు, పచ్చ పచ్చగా ఉండే ఆకులన్నీ కూడాను. లోపల తెల్లగా ఉంటుంది క్యాబేజు. అక్కడ నుండి వాళ్ళు కిమ్చిని చేస్తారనమాట. చూడండి ఎన్ని ఆకులు పోతాయో, తర్వాత తెల్లగా ఉండే క్యాబేజ్ అనేది ఉంటుంది. ఈ మధ్య మోటారు ఎక్కువగా వేయడం లేదు. ఈ తొట్టులో కూడా నీళ్ళు కొంచెం తక్కువగానే ఉన్నాయి. ప్రస్తుతానికైతే సరిపోతాయి. ఇవి 2-3 క్యాన్లు తీసుకెళ్ళి ఎర్రగడ్డల మొలకలకిను ఆ తెల్లగడ్డలు తడిచే విధంగా పోస్తాను. ఆ ఎర్రగడ్డల మొలకలు 10 మిగిలింటే ఆ వారింటి నాటేశాను చూడండి, ఆ కవర్ కింద కనబడుతూ ఉంటాయి. ఇంకా అడపాదడపా అప్పుడప్పుడు వానలు పడుతుంటాయి. నీళ్లు పట్టకపోయినా కూడాను ఏం ప్రాబ్లం ఉండదు, గడ్డలన్నీ బాగా పెరుగుతాయి. అప్పుడే అతను నాపా క్యాబేజ్ని కట్ చేస్తున్నాడు కదా చూడండి, అన్నీ తీసుకెళ్ళి కారులో పెట్టాడు. నేను కూడా అతనికి హెల్ప్ చేశాను. చేసిన తర్వాత చూడండి, అతను విటమిన్ డి ఒక బాటిల్ ఇచ్చాడు. వాళ్ళు విటమిన్ డి అని విటమిన్ సి అని చెప్పి అలాంటి బాటిల్ని ఎప్పుడు తాగుతూ ఉంటారు. సాయంత్రం 5 అయిపోయింది, మధ్యాహ్నం ఎప్పుడో వచ్చాము. మీరు ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చలికాలము ఈ పొలంలో ఏం పండిస్తారో కూడా చూపిస్తాను. Thank you.